రాష్ట్ర రథసారథి చంద్రబాబు నాయుడు నిండు నూరేళ్లు ప్రజాసేవలతో వెలుగొందాలని ప్రత్యేక పూజలు రాజంపేట టీడీపీ కార్యాలయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర రథసారథి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర రథసారథి నారా చంద్రబాబు నాయుడు ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు ప్రజాసేవల్లో సుస్థిరంగా కొనసాగాలని కోరుతూ రాజంపేట టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు చమ్మర్తి జగన్మోహన్ రాజు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించబడ్డాయి. రాజంపేటలోని ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో మరియు అమ్మవారి శాలలో సీఎం చంద్రబాబు గోత్రనామంతో పునుగు నీళ్లతో అభిషేకాలు, ప్రత్యేక హోమాలు, పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా చమ్మర్తి జగన్మోహన్ రాజు మాట్లాడుతూ భవిష్యత్ సృష్టికర్తగా టెక్నాలజీని గ్రామస్తులకు పరిచయం చేసిన విజనరీ నేత చంద్రబాబు నాయుడు అనేక మంది కార్యకర్తలను నాయకులుగా తీర్చిదిద్ది వారిలో నాయకత్వ నైపుణ్యాలను వెలికితీయడంలో ఆయన పాత్ర అమోఘం. రాష్ట్రానికి అంతర్జాతీయ గుర్తింపు తీసుకువచ్చే గొప్ప నాయకుడు ఆయన అన్నారు. అలాగే ఆయన ప్రజా జీవితంలో మరింత కాలం కొనసాగుతూ రాష్ట్రానికి సేవలు అందిస్తూ అభివృద్ధి మార్గంలో మరింత ముందుకు నడిపించాలని దేవుని ప్రార్థిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ప్రముఖ నాయకులు, కార్యకర్తలు, తెలుగు తమ్ముళ్లు మరియు అభిమానులు పాల్గొని ఘనంగా విజయవంతం చేశారు.
వ్యావహారికచంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం मध्ये శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత మునుగునీల గోత్రోద్భవస్య నారా చంద్రబాబు నాయుడు నామధేయస్య, భువనేశ్వరి నామధేయస్య, లోకేష్ నామధేయస్య, బ్రాహ్మిణీ నామధేయస్య, దేవాంశ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం శ్రీ నారా చంద్రబాబు నాయుడు నామధేయస్య జన్మదిన సందర్భే మమ గ్రామే మమ రాష్ట్ర మమ దేశాభివృద్ధ్యర్థం సర్వాభీష్ట ప్రసాదిత్యర్థం న్యాయ పరిపాలనా సిద్ధ్యర్థం ధర్మ పరిరక్షణార్థం వంశాభివృద్ధ్యర్థం సర్వకార్యాభివృద్ధ్యర్థం శ్రీ అభయాంజనేయ స్వామి దేవత అనుగ్రహకటాక్షవీక్షణేన యోగ్యతా ప్రసిద్ధ్యర్థం సర్వమంగళాభివృద్ధ్యర్థం శ్రీ ఆంజనేయ స్వామి దేవతా దిగ్విజయ సిద్ధ్యర్థం సర్వకార్యాభివృద్ధ్యర్థం యథాశక్తి హనుమాన్ దేవతా ప్రీత్యర్థం ప్రాతఃకాలే నాగవల్లి పత్ర పూజాంచ కరిష్యే. పలకండి శ్రీ.